He హా హూ.
రేయ్, మన ఇంటికి దొంగలు వచ్చారా? దొంగలు వచ్చారు, దోచుకోండి రా, దోచుకోండి. మీరెందుకు వచ్చారా?
చీపురెందుకు మావయ్య, ఈ కత్తి తీసుకోండి.
ఏమయ్యా, మా ఇంటికి రావా? మా ఇంటికి ఎప్పుడొస్తావు?
ఈ ఆదివారం మీ అందరం ఊరు వెళ్తున్నాం అయ్యా, మా ఇంటికి రావయ్యా.
ఇదిగోవయ్యా, ఈ వంద రూపాయలు ఉంచుకో.
సిగ్గుబిల్లు తీసుకో తాతయ్య.
ఏమిటి ఏమిటి ఆప్యాయత అనురాగాలు?
ఇదంతా మాకు పాపారాయుడు గారు ఈ ఊరికి నేర్పిన సంస్కారం. మా ఊరికి ఎవరైనా వస్తే ఒట్టి చేతులతో పంపం. ఈ ఊరికి ఏదైనా రోగం వస్తే నాలుగు చావులు ఇస్తాం. దొంగలు వస్తే దోచుకోవడానికి నాలుగు ఇల్లు ఇస్తాం.
అయ్యా, పేదరికంలో ఉన్న తల్లిదండ్రుల పిల్లల్ని పార్కుల నుండి స్కూళ్ళ నుండి తీసుకెళ్లి బిస్కెట్లు చాక్లెట్లు కొనిపెట్టి డబ్బుండి పిల్లలు లేని దుబాయ్ షేకులకు ఇస్తుంటే నన్ను నన్ను కిడ్నాపర్ అని జైల్లో పెట్టారయ్యా. మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పెట్టి కొన్న కత్తిని అది పనికొస్తుందో లేదో అని ఒక నగల వ్యాపారి కడుపులో పరీక్షిస్తే నన్ను నన్ను హంతకుడన్నారయ్యా. మీరు మీరే ఈ కాముణ్ణి అర్థం చేసుకున్నారు. నేను మీ ఊర్లోనే ఉండిపోతానయ్యా, మీ ఊర్లోనే ఉండిపోతాను.
సరే కాముడు, సరే. కుమ్మరోళ్ళున్నారు, కమ్మరోళ్ళున్నారు, కంచరోళ్ళున్నారు, కాసోళ్ళున్నారు. ఇక్కడ కంసాలున్నారు, పద్మశాలున్నారు, ఆచార్లున్నారు, పూజారులున్నారు. రెడ్డి, నాయుడు, చౌదరి, దళితులు కూడా ఉన్నారు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. కానీ ఒక దొంగ మాత్రం లేడు. ఈ రోజు నుంచి నిన్ను దొంగగా నియమిస్తున్నాను. ఈ ఊళ్ళో నాలుగిళ్ళు దొంగతనాలు చేసుకొని హాయిగా ఉండండి రా, హాయిగా ఉండండి.
అయ్యా, మీ కుటుంబం అనే కొబ్బరి మట్టలో నేను ఒక ఆకునవుతాను.
అన్నయ్య, అన్నయ్య.
అయ్యా అయ్యా.
ఏంట్రా?
రోడ్డు మీద కాలు కాలుతున్నా సరే తమ్ముళ్ళు చెప్పులు లేకుండా నడుస్తున్నారయ్యా, చెప్పులు లేకుండా నడుస్తున్నారయ్యా.
చెప్పులు లేకుండా నడుస్తుంటే కాళ్ళు కాలుతున్నాయట్రా.
అన్నయ్య.
ఏరా కాముడు, బాధపడుతున్నావా?
అయ్యా
పెళ్ళేమైనా చేయమంటావా?
వద్దులేండి అయ్యా, నాకిదుందిగా చాలు. దీంతో నేను ఎలాగోలా సరిపెట్టుకుంటాను.
దీనితో పాటు జీవితంలో నీకు ఓ తోడు కావాలి. రే గంటోడా.
అయ్యా,
ఇక నుంచి కష్టాల్లో సుఖాల్లో వీడికి అన్నీ నువ్వేరా.
మీరు శాసించాక నేను వేరే ఏదైనా ఆశించగలనా పెద్దయ్యా?
నీ గురించి కాదురా, మీ అక్కది చాలా గొప్ప మంచి మనసని విన్నాను.
ఓ
ఈ కాముడికి ఆ రాముడి గుళ్ళో పెళ్లి చెయ్యి.
అయ్యా, దాన్ని పెళ్లి చేసుకుంటే దాని భర్త చనిపోతాడని జాతకంలో ఉందయ్యా.
<laughs> మీరంతా కలకాలం ఉంటారంట్రా. వీడు పోతే నేను లేనా, చూసుకోలేనా? నువ్వు పెళ్లి చెయ్యి, పెళ్లి చేయరా.
ఓం మాంగళ్యతంతునామేణ మమ జీవన హేతునాం కంఠే బధ్నామి సుమతే సంజీవ శరద శతం.
అయ్యా,
ఏంట్రా?
మీ చేత్తో నాకు దొంగగా జీవితాన్నిచ్చారు. ఇప్పుడు ఒక భర్తగా భార్యనిచ్చారు. అదే బంగారు చేత్తో ఒక్క ముడివేసి పెట్టండి అయ్యా. మీ నీడను మేము చల్లగా ఉంటాం.
రెట్టలకు పిట్టై లోలోనే దాచే అందం, మట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం, చుట్టలకు పెట్టై దాచుంచే ఓ సుమగంధం, గట్టుపై తొట్టై నీరిచ్చే అనుబంధం, సిగలో చుండ్రల్లే లోతైనది బంధం, దులిపే బలమున్నా అది రాలిపోని మేటి సంబంధం.
ఏంటి బుజ్జి, ఏమైంది?
పండు, నీకు పెళ్లి చేసిన మరుక్షణం నీ భర్త చనిపోతాడని జాతకంలో ఉంటే ఆయన నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు. నేను పోతే నా భార్య పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నేను లేనారా అన్నారు. ఆయన చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు. ఒకవేళ పొరపాటున నాకేమైనా జరిగితే
అయ్యయ్యో, అంత మాట అనకండి. మీరు వేరే చెప్పాలా? మొన్నటిదాకా తమ్ముడు, ఇప్పుడు ఈ కాముడు, తరువాత రాయుడు.
ఒరేయ్ కాముడు, పెళ్ళైన దగ్గర నుంచి మీరు సరదాగా గడిపిందే లేదు.
అయ్యా,
మీరిద్దరూ సరదాగా హనీమూన్కెళ్ళిరండి. ఏ ఊటీకో కొడైకెనాల్కో. ఇదిగో టికెట్లు.
అయ్యా మీరు దేవుడయ్యా.
ఇక్కడ పనులాగకుండా నువ్వు ముందుగా వెళ్ళిరా. నువ్వు తిరిగి వచ్చిన తర్వాత పండు వెళ్తుందిరా.
అయ్యా, ఒక పని మనిషిని మీరు ఇంతగా ఆదరిస్తున్నారయ్యా.
నువ్వు పని మనిషి ఏంటి పండు? నీలాంటి స్త్రీమూర్తిని ప్రతి మగాడు అమ్మలా చూసుకోవాలి. ఇక నుంచి నా బిడ్డలు నిన్ను అమ్మా అని పిలుస్తారు, అమ్మలా చూసుకుంటారు. ఏమంటావు జానకి?
హ్మ్.
అమ్మా,
రెట్టలకు పిట్టై లోలోనే దాచే అందం, మట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం, చుట్టలకు పెట్టై దాచుంచే ఓ సుమగంధం, గట్టుపై తొట్టై నీరిచ్చే అనుబంధం, సిగలో చుండ్రల్లే
మనకి ఎంత బాధగా ఉంటే అన్నయ్యకి ఇంకెంత బాధగా ఉంటుందిరా.
మీ బాధ నా బాధ కాదట్రా.
లోతైనది బంధం, దులిపే బలమున్నా అది రాలిపోని మేటి సంబంధం.
ఆ! హ్మ్.
ఏంటి నువ్వు చూసుకోలేవా?
అయ్యో చూసుకోలేదండి, ఈసారి ఖచ్చితంగా చూసుకొని గుద్దుతాను.
ఆ!
మీరు వెళ్ళండి.
హ్మ్. చూడమ్మా, నువ్వు మా కూతురవ్వడానికి ముందే రాయుడు మాకు దేవుడు. ఆయన కుటుంబం మనకు దేవాలయం. వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా.
ఉమ్.
ఏంట్రా మిట్ట మధ్యాహ్నం కసికసిగా పళ్ళు తోమెత్తున్నావేటి?
మీకేంట్రా పెళ్ళిళ్ళు అయ్యాయి? పెళ్ళయ్యే
కానీ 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 హే.
ఏంటండి?
నీళ్ళు కావాలి.
ఆయన కుటుంబం మనకు దేవాలయం. వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా. అయ్యో! ఏమండి, ఏదో ఒకటి చెయ్యండి మీరు.
వద్దు పండు, వద్దు. పెద్ద ఆయన దగ్గర మాట వస్తుంది.
అయ్యయ్యో, నేను చూడలేను.
అయ్యో అన్నయ్య, అన్నయ్య,
రేయ్ నీతి లేని కుక్క, మా ముందు ఏడు తరాలు హత్యలు, దొంగతనాలు, వ్యభిచారాలు చేశాం కానీ ఒక అమ్మాయిని మానభంగం చేసినట్టు చరిత్రలో లేదు. ఈ వంశంలో మొట్టమొదటిసారి ఎవ్వరూ చేయని పని నువ్వు చేసి గొప్పోడివైపోతే మేమంతా చూస్తూ ఊరుకుంటామనుకున్నావా? రాయ్, రేపు పొద్దున వీడిని పంచాయతీకి పిలిచి ఈ రాయుడు తీర్పిచ్చేంత వరకు లక్ష్మి వాని ఇంట్లో కూడా రానివ్వకు.
ఇందు మూలంగా యావన మందికి తెలియజేయనిది ఏమనగా, పెదరాయుడు గారి కుమారుడు ఆయన తన ఇంట్లో పనిచేసే కాముడు కూతురుపై మానభంగ ప్రయత్నం చేసినందున రచ్చబండ దగ్గర తీర్మానం చేయబడింది. నాహో.
ఏమండి?
అన్నయ్య, అన్నయ్య, తమ్ముడు ఏదో తెలియక తప్పు చేశాడన్నయ్య.
అన్నయ్య అన్నయ్య.
మన కుటుంబ గౌరవం నీ చేతిలో ఉంది, దయచేసి.
అయ్యా అయ్యా, తీర్పిచ్చే ముందు ఒక్కసారి ఆలోచించండి అయ్యా. ఎంతైనా మనింటి బిడ్డయ్యా.
అవునయ్యా, అన్యాయం జరిగింది మా బిడ్డకి. చిన్నబాబు ఏదో చిన్న తప్పు చేశాడని.
మనుషుల్లో రెండు రకాలు. ఒకడు రోడ్డు మీద వెళ్తూ పొరపాటున పేడను తొక్కి తొక్కింది పేడ అని తెలుసుకొని నీటుగా వెళ్ళి కడుక్కుంటాడు, వాడు ఉత్తముడు. ఇంకొకడు అదే పేడను తొక్కి రోడంతా బరబరా గీసి పరిసరాలను అపవిత్రం చేసి అప్పుడెళ్ళి కడుక్కుంటాడు. అలాంటి నీచుడు నా కొడుకు. నేను మూడో రకం. తొక్కింది పేడ అని తెలిసి కూడా దాని వేలుతో తీసుకొని ముక్కుతో వాసన చూసి ఆ దుర్వాసనను భరించి కడగాల్సింది చెప్పు కాదు, కడగాల్సింది పేడ అని తీర్పిచ్చేవాడే ఈ రాయుడు. రాయుడు రాయుడు.
అయ్యా, మీ కుటుంబానికి ఈ పరిస్థితి వస్తుందని అస్సలు ఊహించలేదయ్యా. పచ్చటి పుచ్చకాయలో పుచ్చుంటుందేమో గాని పచ్చని మీ సంసారంలో ఇలా మీ తమ్ముడు గారు.
కొన్ని తరాలుగా మా వంశం ఈ ఊరిని పరిపాలిస్తుంది. మా వంశానికి స్త్రీలంటే ఎంత గౌరవమో తెలుసా? ఆడవాళ్ళు వంటింటి కుందేళ్లు కాకూడదని మా ముత్తాత గారు పెళ్లి కూడా చేసుకోలేదు. మా తండ్రి గారు పాపారాయుడు ఎవడో ఒకడు ఒక స్త్రీని మోసం చేసి కడుపు చేస్తే ఆ కథ విని ఆ పుట్టిన పిల్లాన్ని ఆ మోసగాడికి ఇచ్చేసి ఆమెను పెళ్లి చేసుకుని ఆమెకు కొత్త జీవితాన్ని ఇచ్చాడు. నేను కూడా నా వంతు సహాయంగా కొంతమంది స్త్రీమూర్తులను పెళ్లి చేసుకుని వాళ్లకు జీవితాన్ని ఇవ్వాలనుకున్నా. అలాంటిది నా వంశంలో ఇలాంటి చీడ పురుగు పుట్టాడు. నా తమ్ముల్లాంటి కాముడు మా పనోడు వాడి కూతురుపై అత్యాచారం చేయబోయాడు.
అన్నయ్య, ఒక్కసారి నీ చెప్పేది వినన్నయ్య.
ఛీ నీచుడా! ఈ రాయుడిచ్చే తీర్పును ఆపే శక్తి ఎవరికీ లేదు. ఉంది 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 ఉంది.
గుర్తుపట్టావా పెదరాయుడు? నా తండ్రిని చంపిన నీ తండ్రిని చంపా. ఇప్పుడు ఆయన కొడుకుగా నీ అంతు చూడటానికి వచ్చాను. ఊరికి నీతులు చెప్పే నీ బాగోతం బయట పెట్టడానికి, ఏ శక్తి నిన్ను ఆపబోతుందో చూపెట్టడానికి అసలు సిసలైన మగాడు అడుగు పెట్టబోతున్నాడు. ఎవడిని చూడాలంటే మీ నవరంధ్రాలు కళ్ళుగా మారాలో వాడు రాబోతున్నాడు. చెప్పి వచ్చే తుఫాను కాదు వాడు, వచ్చాక చెప్పుకునే సునామీ వాడు. ఇక వాడిని ఆపటం అంటే ఎవరెస్ట్ని క్రేన్తో లేపటమే. పాపారాయుడు, పెదరాయుడు, ఆరాయుడు, ఈ రాయుడు అని మీ బతుకుల్లో రాళ్ళు వేస్తున్న వాళ్ళకి సమాధానం చెప్పటానికి వస్తున్నాడు అసలు సిసలైన Rayudu. So I'm presenting you the one and only Android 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 Android.
అమ్మా, నాన్ నాన్న, అసలేం జరిగిందో నువ్వు చెప్పమ్మా.
ఏరా పెదరాయుడు త్రికాలాత్రక ఓరి ఓరోరి ఆపరాని ఉన్మత్త గార్తాబారవాలు ఎంత మర్వ ఎత్తిచ్చినను మరపునకు రాక హృదయ శాబిల్యమానములైన నీ మదోన్మాద అపరాధం నా మనోవితలమును రయ్యలు చేయుచున్నవే. అహో క్షీరావారాసి జనతారక సుధాకర కొణిదెల నందమూరి అక్కినేని ఘట్టమనేని మంచు దగ్గుబాటి వంశ సముత్పన్న మహోత్తమ మహానట పరిపాలిత చిత్ర సామ్రాజ్యమున నూతన వారసుడనై నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూర్యవరణిలగు భ్రాతా సమానులైన చతుష్టి పితృలకు అనుజుడనై సింహపురి తీరమున జన్మించి భరతఖండమున సకల జనులచే పరమ పావనిగా కీర్తింపబడుతున్న మహోత్తమ మహిళ ఈ పతివ్రత పండునకు పుత్రుడనై మానధనుడనై మనగడ సాగించు నన్ను చూసి ఈ విశ్వమంతయు ప్రసుడట ప్రసుడట అని పగులబడిన ఊటయా, అనాథాని అవహేళన చేయుటయా? అహో తన సుతులతో తూయుడగు నన్ను పుత్రుడుగా సంభావింపక సన్మానింపక పితృధర్మ పరిదగ్ధుడై లజ్జా విముక్తుడై ఈ కపట పెదరాయుడు నన్నేల వివాసుని సేవలే. అవునులే, అశుద్ధ స్వరూపుడగు రాయునకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతున ఆలికి ముందొక ఆలిని పరిభోగించిన పర్యంతము రచ్చిన కర్పిచ్చుతో పచ్చి పచ్చి వైభవములో తేలించు. వీడు తన ఇంట ముగ్ధదాసి సాంగత్యమున నన్ను కని త్యజించినంత మాత్రమున నేనేల కటకట పడవాలి. ఊరకుక్క ఉచిత ఉచిత జ్ఞానముతో సంభోగించిన సరిపెట్టుకుందునా? ఈ లోకమున మూయ మూకుడుండునా? అయినను దుర్వియాజమున సాగించు అవివేక న్యాయ విచారణ అని తెలిసి తెలిసి ఆహా మేమేలా రావాలి. వచ్చితిమి పో విచక్షణాపేతమై సర్వత్ర కామ కలాపాలు సాగించి ఈ శునకంబు ఇచ్చట ధర్మ విధేతగా ఏలా ఉండవాలి. ఉండినాడు పో వృక్షమునకు వస్తము కట్టిన విదుక్షాపేక్ష కలిగి తన పర భేదములను మర్చి విచక్షణ రాహిత్యముతో అట్ట సంభోగమునకు పాల్పడు ఈ త్రాపి ఉన్న చోట మా మాతృమూర్తి ఏలా ఉండవాలి. ఉండినది పో సజీవ భూచర మేష గోప సారూప్య మానవ సంచారిక వితానమున కాలవాలమగు ఈ గ్రామమున మేమేల కాలు మోపవాలి. మోపితిమి పో సకల రాజాను కోటీర కోటి సంక్షిప్త రక్తప్రభ నీరాజితంబగు మా పాద పద్మంబులేల అపభ్రమణం చెందవాలి. ప్రతీకారేచ్ఛతో గ్రామమున పాదం మోపిన మమ్ములను ఈ గ్రామ సింహముతో సమరూపిణి అని అనుమానించి అసలితని జన్మరహస్యమేమన్నా జుగుప్సాభావంతో ఈ జనుల కల్లేలా చూడవలే, నోరేలా వాగవలే, చెవులేలా వినవలే. ఆ విధి అతవిధి ఆ జన్మ శత్రువు ఏనని అనుమానించుచునే అరుదెంచిన మమ్మ అవమాన బడబానా జ్వాలలు దగ్ధమునర్చుచున్నవమ్మా. విముఖుని సుముఖుని చేసి మమితకు విజయము చేయించిన నీ విజ్ఞాన విశేష విధాదిత్యములు ఏమైనవి తల్లి? రాయుడు కృతావమాన మానసుడనై మానాదిమాన వర్ధితుడనై మర్యాదాపూర్వకముగా మనుటయా లేక ఈ నా జన్మకారకుడైన ఈ నిరక్షర కుక్షుని క్షమించి వదిలేయుట ఇచ్చై కామాంధ వృద్ధులపై పగ సాధించలేమన్న మహోపేక్ష మా పైన వేరొకటియా? ఇప్పుడు ఏది కర్తవ్యం? మనుటయా వీడంతు చూసుటయా?
Rayudu, నీకు క్షమాభిక్ష పెట్టుటకు మా అంతర్కరణం అంగీకరించుటలేదే. ఈనాయందు ప్రవహించు రుధిరము నీదే కదా, నీదే అని విర్రవీగుతున్న ఈ జనం, ధనం, భోగం, యోగం నీ నుంచి అపక్రమించి నిన్ను వివస్త్రుడ గావించి మార్గ పద మధ్యమున సంసర్గ ముగ్ధుడ గావించదను. పెదరాయుడు, time is over.